అందరికీ నమస్తే అండి. TV9 Rajanikanth అంశం ఇప్పుడు దేశంలోనే సంచలనంగా మారింది. రజనీకాంత్ గారు దాదాపుగా 20 ఏళ్ల నుంచి జర్నలిజంలో ఉన్నారు. గత 12 సంవత్సరాల నుంచి TV9లో చక్రం తిప్పుతున్నారు. TV9లో కీ రోల్లో ఉన్నారు. గత 7 లేదా 8 ఏళ్ల నుంచి అటువైపు తెలంగాణలో అధికార పార్టీ టీఆర్ఎస్కు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ వైసీపీకి భజన ఛానల్గా TV9 మారింది. కాబట్టి అందులో కీలకమైన పొజిషన్లో ఉన్న రజనీకాంత్ గారు అక్కడ టీఆర్ఎస్లో పెద్ద స్థాయి నాయకులతోనూ, ఇక్కడ వైసీపీలో పెద్ద స్థాయి నాయకులతోనూ క్లోజ్ రిలేషన్, చాలా దగ్గర సత్సంబంధాలు నడుపుతూ వచ్చారు. సో అధికార పార్టీ నాయకులతో సత్సంబంధాలు కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆర్థిక లావాదేవీలు కూడా ఆ స్థాయిలోనే ఉంటాయి. అయితే ఇప్పుడు రజనీకాంత్ గారి మీద వచ్చిన ఆరోపణలు మాత్రమే, పూర్తిగా ఆధారాలు అయితే దొరకట్లేదు. రకరకాల ఆరోపణలు వస్తున్నాయి. ఈ ఆరోపణలు కూడా దేశంలో ఒక జర్నలిస్ట్ మీద ఇంత స్థాయిలో ఇంత తీవ్రంగా ఆరోపణలు రావడం ఇదే తొలిసారి. సో మేబీ ఆయన ఏం సమాధానం చెప్తారు, లేదా ఆయన ఏమైనా ఈ ఆరోపణలు చేసిన వారి మీద ఏమైనా లీగల్గా యాక్షన్ తీసుకుంటారా, లేదంటే తనకు తానుగా వివరణ ఇచ్చుకుంటారా, లేదు ఇవన్నీ కామన్ అని సైలెంట్గా ఉంటారా, ఏం జరుగుద్దని చూడాలి. ఆయన మీద వచ్చిన ఆరోపణలు ఏంటంటే, ఆయనకి రీసెంట్గా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి ఆయనకు నోటీసులు వచ్చాయి అనేది ఒక వార్త. ఎందుకు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఆయనకు నోటీసులు ఇచ్చిందంటే, ఆయన స్పెషల్ ఫ్లైట్లో ఢిల్లీ వెళ్ళారంట. తన కుమార్తె ఢిల్లీలో చదువుతుంటే తన కుమార్తె దగ్గరికి స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళారంట. ఆ స్పెషల్ ఫ్లైట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక పెద్ద స్థాయి నాయకుడికి చెందిందంట. సో స్పెషల్ ఫ్లైట్ అంటే మినిమం కొన్ని కోట్లలోనే వ్యవహారం ఉంటుంది. గంటకి కనీసం 2-3 కోట్లైనా ఉంటుంది దాని రెంట్. అటువంటిది అంత చెల్లించి వెళ్ళగలిగాడు ఒక జర్నలిస్టు అంటే దేశంలోనే తొలిసారి. సో అది నిజమా కాదా అనే విషయం పక్కన పెడితే ఈ ఆరోపణలు రావడం మాత్రం ఆయన్ను కొంచెం ఆందోళనకు గురిచేసేదే. సో పనిలో పనిగా ఈ ఆరోపణతో పాటు ఇంకా చాలా ఉన్నాయి. హైదరాబాద్లోని ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అనే ఏరియాలో అది బాగా హయ్యెస్ట్ కాస్ట్ అనమాట. బహుశా ఇండియాలోనే one of the richest place అది. సో అక్కడ ఆయనకు 11 కోట్ల విలువైన ఒక విల్లా ఉందని, అలాగే మోకిలా అనే ఏరియాలో 8 కోట్ల విలువైన ఒక విల్లా ఉందని, ఒక ఫ్లాట్ ఉందని, అలాగే మరో రియల్ ఎస్టేట్ వెంచర్లో వాటా ఉందని, అలాగే ఆంధ్రప్రదేశ్లోని అమరావతి దగ్గరలో ఒక ల్యాండ్ ఉందని, అలాగే కొన్ని అదర్ ప్లాట్ఫామ్స్లో కొన్ని వాటాలు ఉన్నాయని, అలాగే ఒక పబ్లో కూడా ఆయనకు వాటా ఉందని, ఇలా అనేక బిజినెస్లో ఆయనకు షేర్స్ ఉన్నాయని, ఇలా ఆయన మీద వచ్చిన ఆరోపణలు అనమాట. ఒక జర్నలిస్ట్ మీద ఇంత తీవ్ర స్థాయిలో ఆరోపణలు రావడం అరుదు. ఇప్పుడు దేశంలో మనం రాజ్దీప్ సర్దేశాయ్ లాంటి జర్నలిస్టులను చూసాం, లేదా అర్నబ్ గోస్వామి లాంటి జర్నలిస్టులను చూస్తున్నాం. ఈవెన్ రవిప్రకాష్ గారు, TV9 Ravi Prakash గారు జర్నలిస్ట్గా కెరీర్ మొదలుపెట్టి TV9లో వాటాదారుడిగా మారి ఆ తర్వాత TV9 యాజమాన్యం చేత గెంటి వేయబడి ఇప్పుడు RTV నిర్వహిస్తున్నారు. ఆయన మీద కూడా కొన్ని ఆరోపణలు వచ్చాయి, కానీ ఇంత స్థాయిలో రాలా. ఈవెన్ జర్నలిస్టులు ఎంతోమంది ఉన్నారు, కానీ వాళ్ళ మీద ఇంత స్థాయి తీవ్ర స్థాయి ఆరోపణలు రాలా. యాక్చువల్లీ జర్నలిస్టులు అంటేనే ఆరోపణలు వస్తాయి. వాళ్ళు ఏదైనా ఒక మీ న్యూస్ చెప్తున్నప్పుడు ఆ న్యూస్ వెనక ఉన్న వాస్తవాలు తెలియకోకుండా రకరకాల ఆరోపణలు చేయడం అలవాటే. కాకపోతే అవన్నీ చిన్న స్థాయి ఆరోపణలు మాత్రమే. కానీ రజనీకాంత్ గారి మీద తీవ్ర స్థాయి ఆరోపణలు వచ్చాయి. అన్నీ కూడా కోట్లు, వందల కోట్ల లావాదేవీలు నడిపించారు ఆయన. ఆయన బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కానీ ఆయన బినామీలు కానీ భారీ స్థాయిలో ఉన్నారు అనేది ఇప్పుడు వస్తున్న ఆరోపణ. సో ఇది బహుశా దేశంలో సంచలనం. ఇది ఎలా ఉంటే మరోవైపు రజనీకాంత్ గారి మీద TV9 వాళ్ళు తిరగబడుతున్నారని, ఆయన వలన టీఆర్పీ రేటింగ్ పడిపోయింది, ఆంధ్రప్రదేశ్లో ఆయన ఛానల్ శాటిలైట్ రావట్లేదు, పూర్తిగా ఒక పార్టీకి అనుకూలంగా ఉండటం వల్ల మనకి ఇబ్బంది, ఇప్పుడు మనం ఈ పరిస్థితిలో ఉండడానికి మీ వైఖరే కారణం, ఇటు తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి అక్కడ TV9కి సహకారం లేదు, ఆంధ్రప్రదేశ్లో టీడీపీ అధికారంలో ఉంది, ఇక్కడ కూడా TV9కి సహకారం లేదు, న్యూట్రల్గా ఉండుంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా, అధికారంలో ఉన్న పార్టీలతో అంటకాగేమో అందుకే ఈ పరిస్థితి ఉందని ఆయన మీద కొంత రివర్స్ అవుతున్నట్టు, ఇలా రకరకాల కారణాలు ఉన్నాయన్నమాట. సో ఈ కారణాలతో రజనీకాంత్ గారు ఒక రకంగా అభద్రతకు వెళ్ళిపోయినట్టు. ఆయన సమాధానం చెప్పుకోవాలి, సమాధానం చెప్పినా నమ్మరు, ఎందుకంటే ఆయన మీద వ్యతిరేకత ఉంది. ఎన్నికలకు ముందు కూడా ఒక వీడియో బయటపడింది. ఆయన వైసీపీ కీలక నాయకుడితో మాట్లాడుతూ టీడీపీ జనసేన మధ్య ఏ విధంగా చిచ్చు పెట్టాలి, వాళ్ళ మీద ఎటువంటి డిబేట్లు నిర్వహించాలి అనేది వైసీపీ వాళ్ళతో డీల్ కుదుర్చుకొని ఆయన TV9లో డిబేట్లు పెడతారని ఒక టాక్ కూడా ఉంది. సో ఇట్లా రజనీకాంత్ గారి మీద వస్తున్న ఆరోపణలు బహుశా ఆయన కెరీర్ క్లోజింగ్, ఇంకా కెరీర్ కూడా మచ్చే, కెరీర్ కూడా ఇంకా బహుశా ఎవరు ఆయన నమ్మరు. మేబీ ఆయన వెళ్తే సాక్షికి వెళ్ళాలి, ఉంటే TV9లో ఉండాలి, లేదా సాక్షికి వెళ్ళాలి. సాక్షి అంటే ఎటువంటి జర్నలిజం అందరికీ తెలుసు. సో దీనికి ఆయన ఏ విధంగా సమాధానం చెప్తారనేది చూడాలి. Thank you.